యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం రోజున telangana రైతాంగ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమురయ్య జయంతి సందర్భంగా పట్టణ bjp ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఎగ్గిడి సంపత్ ఆధ్వర్యంలో స్థానిక రఘునాథపురం రోడ్డు చౌరస్తాలో గల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కామిటికారి కృష్ణ పాల్గొని మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం telangana రైతాంగ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమురయ్య జయంతి సందర్భంగా పట్టణ bjp ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఎగ్గిడి సంపత్ ఆధ్వర్యంలో స్థానిక రఘునాథపురం రోడ్డు చౌరస్తాలో గల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కామిటిగారి కృష్ణ పాల్గొని మాట్లాడుతూ, దొరలు రజాకారులకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసి రైతులకు వెన్నుదన్నుగా నిలిచిన వ్యక్తి కొమ్ములే అని అన్నారు. ఈ కార్యక్రమంలో bjp పార్టీ పట్టణ అధ్యక్షుడు నందా గంగేష్, జిల్లా కౌన్సిల్ మెంబర్ వడ్డేమాన్ నరేందర్, జిల్లా కార్యవర్గ సభ్యులు ఐడియా సముద్రాల శ్రీనివాస్, బీజేవైఎం ఉపాధ్యక్షులు కత్తుల శంకర్, కిసాన్ మోర్చా అధ్యక్షులు పూల హనుమంతు, సుక్కరాజు, భోగ శివ, ఎగ్గిడి సిద్ధులు, సంపత్, సుంకరి సృజన్, పరమని స్వామి, చిట్టిమల్ల సిద్ధులు, చిమ్మి సిద్ధులు తదితరులు పాల్గొన్నారు.
telangana సమరయోధుడు దొడ్డి కొమరయ్య గారి నాయకత్వం సాధిద్దాం, సాధిద్దాం,
కొమరయ్య ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
కొమరయ్య గారి ఆశయాలను సాధిద్దాం. telangana సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య,
అమర్ హై.
telangana సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య, telangana సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య. సాధిద్దాం, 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 సాధిద్దాం.
జై దొడ్డి కొమరయ్య, జై దొడ్డి కొమరయ్య, జై దొడ్డి కొమరయ్య, జై దొడ్డి కొమరయ్య. సాధిద్దాం, సాధిద్దాం.
కొమరయ్య గారి ఆశయాలను సాధిద్దాం.
మాతా కీ జై, భారత్ మాతా కీ జై. అమరుల ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను సాధిద్దాం.
దొడ్డి కొమురయ్య నాయకత్వం, దొడ్డి కొమురయ్య నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
telangana సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య గారి జయంతి పురస్కరించుకొని ఆలేరు పట్టణంలోని భారతీయ జనతా పార్టీ తరఫున ఈ వారి విగ్రహానికి పూలమాల వేసి మరి వారిని స్మరించుకోవడం జరిగింది. మరి ఏదైతే పీడిత ప్రజలు రైతాంగాన్ని పీడించి విష్ణు దొరలు గడీల పాలనను ఎదిరించి మరి దున్నేవాడికే భూమి, ఎవడైతే పంట పండించిండో వాడికే పూర్తి హక్కు ఉంటుందని మరి ఆనాటి రజాకారుల మీద తిరగబాటు చేసి రైతులకు విముక్తి కలిగించిన గొప్ప యోధుడు వీరుడు దొడ్డి కొమరయ్య గారిని మరి ఈరోజు ఈ తరం కూడా మనం స్మరించుకుంటున్నామంటే ఆయన యొక్క గొప్ప ఆశయాలను మనము ముందుకు తీసుకువెళ్ళాలని ఈనో ఈనాటి ఈ యువతకు నేను ఈ సమయంగా తెలియజేసుకుంటున్నాను. జై దొడ్డి కొమరయ్య.
జై దొడ్డి కొమరయ్య.
దొడ్డి కొమరయ్య గారి జయంతి సందర్భంగా telangana సాయుధ పోరాట తొలి అమరుడు మన దొడ్డి కొమరయ్య గారు ఆశయాలను సాధించడానికై నేటి యువత ఎంతో ఆదర్శంగా ఉండి దొడ్డి కొమరయ్య గారు వాళ్ళ ఆశయాలను సాధిద్దామని యువతకు పిలుపునిస్తూ జై దొడ్డి కొమరయ్య.
జై.